అప్పట్లో అమ్మవారు కాశీ నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ గుహ ద్వారా వచ్చారంట. అక్కడ పాదాలు ఉన్నాయి. ఆ పాదాలను ఇంకా దర్శించుకునేసి బయటకు వచ్చి చూసాము. చుట్టుపక్కల ఎక్కడ చూసినా అంగళ్ళే కనిపిస్తున్నాయి. ఇంకా చిన్న పిల్లలు ఈ అంగళ్ళు చూసారనుకోండి ఊరుకుంటారా? మన దగ్గర ఎన్ని ఉన్నా సరే అవి కొనాల్సిందే బయటికి వెళ్ళేసి. ఇంక అందుకని చెప్పి నాలుగైదు అంగళ్ళు తిరిగేసి మొత్తం ఎంతెంత రేట్లు అని కనుక్కొని ఒక ప్లేస్ లో ఆగామన్నమాట. ఇలాంటి బుడికీలు స్టీల్లో ఉన్నాయి, మొన్న ఈ మధ్య మట్టిలో కూడా చేశాను. ఎన్నున్నా సరే ఇది మళ్ళీ ప్లాస్టిక్ కదా, కొత్తగా కనిపిస్తున్నాయి, అందుకే మళ్ళీ కావాలన్నారు. ఒకరికి కొనిస్తే మళ్ళీ ఇంకొకరికి పోటీ, అందుకే ఇంకొకరికేమో బీచ్ తిండి ఇచ్చాను. ఇంకా అప్పటికే సాటిస్ఫై కాకపోతే ఇంకా టెన్నిస్ బ్యాట్ లాంటివి అనమాట ఇది ఇచ్చాను. ఫస్ట్ లో తినేసి ఆ తర్వాత షాపింగ్కి వెళ్దాం అన్నాను, కానీ అప్పుడు దాకా ఇలా ఆగుతారా, అందుకే ఫస్ట్ వాళ్ళకి కొనిచ్చేసి ఆ తర్వాత ప్రశాంతంగా టిఫిన్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేసాము. టిఫిన్ కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంది, కాకపోతే ఆ చుట్టుపక్కల అదొక్క షాపే ఉంది, అదే ప్రాబ్లము. ఇంకా మా పిల్లలకి ఎన్నున్నా సరిపోవు అనే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇదే. మా అక్క పిల్లల బొమ్మలతో కూడా ఆడుకుంటున్నారు.